నంద్యాల జిల్లాలో స్కూల్ గేమ్ సెక్రటరీ ఎంపికలో అభ్యర్థి బిహెచ్ విశ్వనాథ్ కు ఏకపక్షంగా మార్కులు కేటాయించి ఇతర అభ్యర్థులు సుధాకర్, షేక్షావలి, రవికుమార్లకు అన్యాయం జరిగేలా చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ అవకతవకలపై దర్యాప్తు జరిపి నిజమైన జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీని న్యాయంగా ఎంపిక చేయాలని విద్యా కమిషనర్ అమరావతిని బాధితులు మీడియా ద్వారా కోరారు. అదే సమయంలో ప్రస్తుతం ఎంపికైన అభ్యర్థి విశ్వనాథ్ సమర్పించిన స్పోర్ట్స్ సర్టిఫికెట్లు నకిలీవని ఆరోపిస్తూ వాటిని తిరిగి పరిశీలించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అప్లికేషన్లను పరిశీలించిన సభ్యులపై కూడా తగిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా పేరు బి సుధాకర్. నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా జిల్లా పరిషత్ హై స్కూల్, పాతపేట, డోన్ మండలం, నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నాను. నేను నంద్యాల జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీ DO గారు ఆదేశాల మేరకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో నేను కూడా జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీకి అప్లై చేయడం జరిగింది. నలుగురు వ్యాయామ ఉపాధ్యాయులు జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీగా అప్లికేషన్ వేయడం జరిగింది. ఈ నెల ఇరవైతో అప్లికేషన్ డేట్ కూడా ముగిసిపోయింది. ఈ అప్లికేషన్లో ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు సభ్యులని వెరిఫికేషన్ కమిటీ వేయడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులు సర్టిఫికేట్లని, మేము అప్లై చేసిన అప్లికేషన్ని వెరిఫై చేయకుండా వారికైతే ఎవరికైతే అనుకూలంగా ఉన్న వ్యక్తులకు అధిక పాయింట్లు వేసి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ పంపించడం జరిగినది. కావున వారు అత్యధిక పాయింట్లు వేసిన వ్యక్తి కొన్ని నకిలీ సర్టిఫికేట్లు కూడా జత చేయడం జరిగింది. ఆ సర్టిఫికేట్లు ఎంతవరకు నిజము, నిజాయితీగా ఉన్నాయనేది కూడా వెరిఫై చేయకుండా వారిని డైరెక్ట్గా ఈరోజు నంద్యాల జిల్లా సెక్రటరీ ఎంపిక చేయడం జరిగినది. దాని మీద నేను జిల్లా విద్యాశాఖ అధికారి DO sir గారికి మరియు Director of School Education Commissioner sir గారిని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు అసోసియేషన్ క్రీడల్లో మనం పార్టిసిపేట్ చేయాలంటే జిల్లా విద్యా విద్యాశాఖ అధికారి మరియు director of school education permission తీసుకొని మనం అసోసియేషన్ క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి విరుద్ధంగా పార్టిసిపేషనే కాకుండా ఒక క్రీడాకారునిగా బిహెచ్ విశ్వనాథ్ అనే వ్యక్తి ఒక క్రీడాకారునిగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్చరీ క్రీడల్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఆ సర్టిఫికేట్ కూడా పార్టిసిపేషన్ జరిగిందా లేదా నకిలీ సర్టిఫికేట్ తెచ్చి ఈ ఎస్జిఎఫ్ సెక్రటరీ పదవి కోసము ఈ నకిలీ సర్టిఫికేట్ని పుట్టించినాడా అనే దానిపైన విద్యాశాఖ అధికారులు పరిశీలించి మరొకసారి మేము అప్లై చేసిన ప్రతి సర్టిఫికేట్ని పరిశీలించి విద్యాశాఖ అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా బిహెచ్ విశ్వనాథ్ అనే వ్యక్తి మండల స్థాయి క్రీడలు కూడా నిర్వచించలేదు. అలాంటి వ్యక్తి రాష్ట్ర స్థాయి క్రీడలు నిర్వచించినామని ఆ రాష్ట్ర స్థాయి నిర్వచించే దానికి పాయింట్స్ కేటాయించడం జరిగింది. ఆ పాయింట్స్ కూడా విశ్వనాథ్ గారికి నాలుగు పాయింట్లు వేసుకోవడం జరిగింది. ఆ పాయింట్స్ కూడా ఆయనకి వర్తించావు. ఇంకో పర్సనల్ అచీవ్మెంట్లో ఐదు పాయింట్లు వేసుకోవడం జరిగింది విశ్వనాథ్ గారు. అది కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర స్థాయి ఆర్చరీ పోటీలలో పాల్గొన్నానని ఆ సర్టిఫికేట్ నకిలీ సర్టిఫికేట్ని పెట్టి దానికి కూడా మార్కులు కేటాయించడం జరిగినది. కాబట్టి ఈ నకిలీ సర్టిఫికేట్లని తీసేసి నిజాయితీగా ఎవరైతే ఒక ఉద్యోగం రాకముందు ప్లేయర్గా ఆడి ఉన్నాడో వారికి మాత్రమే ఇది పర్సనల్ స్పోర్ట్స్ అచీవ్మెంట్ పాయింట్స్ వర్తిస్తాయి. అది విద్యాశాఖ ఆదేశాలు కూడా. కాబట్టి అలా కాకుండా ఈ జిల్లా సెక్రటరీ పదవి వ్యాహం కోసం ఈ నకిలీ సర్టిఫికెట్లను తెచ్చినటువంటి వ్యక్తులను ఈరోజు జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీగా ఎంపిక చేయడం జరిగింది. ఇంకో విధంగా student personal achievement, student sports అచీవ్మెంట్లో కూడా ఏదైనా ఒక క్రీడాకారుడు ఏ స్టేజ్లో అయితే హైయెస్ట్ అచీవ్మెంట్ సర్టిఫికేట్ మాత్రమే దాంట్లో మెన్షన్ చేయాలి. అలా కాకుండా రాష్ట్ర పార్టిసిపేషన్కి మరి స్టేట్ మెడల్కు జాతీయ స్థాయికి ఆడినట్లు రెండు మూడు దగ్గర పాయింట్స్ వేసి ఈరోజు స్కూల్ గేమ్ సెక్రటరీగా ఎంపిక కావడం జరిగినది. దీని మీద జిల్లా విద్యాశాఖ అధికారి, director of school education commissioner గారు స్పందించి మరొకసారి ఈ అప్లికేషన్స్ని రీ వెరిఫై చేసి ఎవరైతే జెన్యున్గా ఆడి ఉన్నారో, ఆర్గనైజేషన్ చేసినారో, పిల్లలకు అత్యధిక పాయింట్లు ఎక్కువ మంది ఆడిపించి ఎక్కువ మంది జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసినటువంటి వర్తున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకి ఈ జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీ బాధ్యతలు అప్పగిస్తారని కోరుకుంటూ మీ director of school education commissioner sir గారికి మరొకసారి నా యొక్క విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను. సార్, నా మీద దయ ఉంచి ఈ ఈ బాధ్యతకి ముఖ్య కారకులైనటువంటి సభ్యులను కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
బిహెచ్ విశ్వనాథ్ అనే వ్యక్తి నకిలీ సర్టిఫికేట్తో ఈ జాబ్ పొంది ఇది పొందినాడు అంటున్నారు. మీ స్పోర్ట్స్ కోటాలో ఒక ఉద్యోగం రావాలంటే ఆ సర్టిఫికేట్లు ఉంటేనే కదా సార్ మీకు జాబ్ ఇచ్చేది. ఏ విధంగా జాబ్ వచ్చిందంటారు అతనికి?
వాస్తవంగా బిహెచ్ విశ్వనాథ్ గారికి ఏ క్రీడ ఏ పొజిషన్లో రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఆడినట్లు సర్టిఫికేట్స్ లేవు. ఎందుకంటే రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటి డిఎస్సిలో విశ్వనాథ్ సార్ గారు పీఈటీ జాబ్గా ఎంపిక కావడం జరిగింది. కాబట్టి అప్పుడు ఏం జరిగిందనేది మనకు తెలియదు. ఎందుకంటే మనం ఆ సిచ్యువేషన్ మాది రెండు వేల ఎనిమిది డిఎస్సి కాబట్టి అవి సర్టిఫికేట్స్ ఉండింటే ఈరోజు ఆయన ఈ సర్టిఫికేట్ నకిలీ సర్టిఫికేట్ బదులు ఆ సర్టిఫికేట్ పెట్టేవారు. కాబట్టి అటువంటి ఏ గేమ్స్ సర్టిఫికేట్లు ఆయన దగ్గర లేని వల్ల కాబట్టి ఈరోజు ఈ సెక్రటరీ పదవి నాకు కావాలనే ఉద్దేశం. రాకముందు ఆయన ఎటువంటి క్రీడల్లో పాల్గొనలేదు. పాల్గొని ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఆడాల్సిన అవసరం లేదు ఆయనకి. ఈ నకిలీ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి అది ఇంతకుముందు ఆడలేడు కాబట్టి ఆయనకు గేమ్స్ పైన కూడా ఏ క్రీడ పైన కూడా ఆయనకి ఎటువంటి స్థాయిలో సర్టిఫికేట్స్ లేవు.
మీరేమైనా పై అధికారులను సంప్రదించారా సార్ దీని గురించి?
మేము DO sir గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ సార్ కూడా స్పీడ్ పోస్ట్ ఇదే విషయం మీద సో అండ్ సో అని సార్ గారికి ఇట్లా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా సార్, ఈ నకిలీ సర్టిఫికేట్లు పెట్టడం జరిగినది. నకిలీ సర్టిఫికేట్ల మీద మార్కులు తెచ్చుకొని ఈరోజు మీకు కళ్ళు కప్పి ఈరోజు జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీగా ఎంపికలో భాగమైనటువంటి విశ్వనాథ్ గారికి, విశ్వనాథ్ సార్ గారిని, అదేవిధంగా ఆ ఎంపిక అర్హులని తెలిపినటువంటి కమిటీ సభ్యులను కూడా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని School game secretary school game director of school games commissioner sir గారికి, నంద్యాల DO sir గారిని మరొకసారి కోరుకుంటున్నాం సార్.